హాయ్ అండి, welcome to mana teluginti ruchulu. ఇవాళ ఈ వీడియోలో ఒక మంచి స్వీట్ని అయితే తయారు చేసుకుందామండి, రవ్వ లడ్డు. అది కూడా ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొత్తగా నేను చెప్పిన ఈ పద్ధతిలో ట్రై చేయండి. రవ్వ లడ్డు రుచి చాలా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ మీకు ఒకటి తుంపి కూడా చూపిస్తాను చూడండి, ఎంత సాఫ్ట్గా ఎంత జ్యూసీగా ఉంటుందో. చేయటం కూడా చాలా ఈజీ అండి, ఒక 15 నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ రవ్వ లడ్డూనైతే. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఈ రవ్వ లడ్డు ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోకి ఒక కప్పు వరకు అయితే ఉప్మా రవ్వ, బాంబే రవ్వ అంటారు కదా, ఆ రవ్వని ఒక కప్పు వరకు వేసుకోండి. అలాగే రవ్వ తీసుకునే రవ్వ బాగా సన్నటిది తీసుకోండి, లేదు అంటే ఒకసారి మిక్సీలో పట్టేసుకోండి, కొంచెం మెత్తగా పొడిలాగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ వేసేసుకొని మనం చపాతీ పిండికి ఎలా కలుపుకుంటాము సాఫ్ట్గా, అదేవిధంగా బాగా పిండిని అయితే ఈ విధంగా బాగా మర్దనా చేసుకుంటూ మెత్తగా ఈ విధంగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. దీన్ని ఒక 10 నిమిషాల పాటు అయితే పక్కన పెట్టండి. అలాగే మనకి వేసుకునే రవ్వలో పెద్దగా నీళ్ళు కూడా పట్టవండి, చూసి వేసుకోండి వాటర్ అనేది. ఇప్పుడు ఏదైనా చపాతీ పీటకి ఒక టీ స్పూన్ వరకు అయితే నెయ్యి అప్లై చేసుకోండి, పిండి అతుక్కోకుండా ఉండటానికి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ పిండి ముద్దని చపాతీలాగా వత్తుకోవాలి. జస్ట్ అలాగా చేత్తోనే ప్రెస్ చేసుకోవచ్చండి, లేదు అంటే చపాతీ కర్ర ఉంటుంది కదా దాంతోనైనా రోల్ చేసేసుకోండి. థిక్నెస్ కూడా నేను చూపించిన విధంగా కొంచెం లైట్గా మందంగానే ఉంటుందండి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న ఈ రవ్వ చపాతీని ఈ విధంగా పెనం పెట్టేసుకోండి. చపాతీ పెనం పెట్టేసి ఒక టీ స్పూన్ వరకు అయితే నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసేసి నెయ్యి కొంచెం వేడైన తర్వాత మనం తయారు చేసుకున్న ఈ రవ్వ చపాతీని ఈ పెనం మీద వేసేసుకుని రెండు వైపులా కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై చేయొద్దండి, గట్టిగా అయిపోతుంది. కొంచెం ఆ పచ్చిదనం తగ్గేంత వరకు జస్ట్ లైట్గా కలర్ మారుతుంది. అలాగే మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి చపాతీ కాలే టైంలో. చూస్తున్నారు కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ రవ్వ చపాతీని ఒక ప్లేట్లోకి వేసేసుకుని కంప్లీట్గా చల్లార్చుకోవాలి. ఈ రవ్వ చపాతీ చల్లారేలోపు మనము స్టవ్ మీద ఈ విధంగా నాన్ స్టిక్ది కడాయి పెట్టుకోండి. అందులోకి ఒక టీ స్పూన్ వరకు అయితే నెయ్యి వేసుకోండి. నెయ్యి వేడైన తర్వాత ఇందులోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అయితే అన్నిటిని కూడా ఒక టీ స్పూన్ చొప్పున వేసేసుకొని వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొన్ని కిస్మిస్లు కూడా వేసుకుంటున్నానండి. ఇలాగ బాగా ఫ్రై అయిన ఈ డ్రై ఫ్రూట్స్ని ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇదే కడాయిలోకి మరి కొంచెం నెయ్యి వేసుకోండి అవసరాన్ని బట్టి. ఇందులోకి ఒక కప్పు క్యారెట్ తురుము, మనం ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, ఒక కప్పు క్యారెట్ తురుము అయితే సరిపోతుంది.
లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయి మనకి మంచి స్మెల్ అనేది వస్తుందండి క్యారెట్ ఫ్రై అయితే. ఈ విధంగా బాగా ఒక 5-6 నిమిషాల పాటైనా లో ఫ్లేమ్లో పెట్టుకొని మాడిపోకుండా నిదానంగా ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయ్యేలోపు మనకి మనం తయారు చేసి పెట్టుకున్నాం కదండి రవ్వ చపాతీ కూడా కంప్లీట్గా చల్లారిపోతుంది. వీటిని చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసేసుకొని ఒక మిక్సీ జార్లో వేసేసుకోండి. మెత్తగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలాగ పొడి పొడిగా అయ్యేంత వరకు చక్కగా మిక్సీ పట్టేసుకోండి. దీన్నైతే ఇలాగ పక్కన పెట్టేసేయండి. మనకి స్టవ్ మీద ఈ క్యారెట్ తురుము ఫ్రై అవుతుంది కదా, ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మిక్సీ పట్టుకున్న ఈ చపాతీ మిశ్రమం ఉంది కదండి, రవ్వ మిశ్రమం, ఇది మొత్తాన్ని కూడా వేసేసుకోండి. వేసిన తర్వాత లో ఫ్లేమ్లోనే మరొక 5-6 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఆ ఫ్లేవర్ అంతా కూడా రవ్వకు పట్టే విధంగా ఇలా బాగా ఒక 5-6 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మీరు తినే స్వీట్నెస్ని బట్టి అయితే బెల్లం తరుగు, నేనైతే ఒక ముప్పావు కప్పు పైనే వేసానండి. మనకి బెల్లం తరుగు అనేది ఒక ముప్పావు కప్పు నుంచి కప్పు వరకు పడుతుంది, మీరు చూసి వేసుకోండి. ఇలా బెల్లం వేసిన తర్వాత కూడా ఒక 4-5 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. మనకి బెల్లం మొత్తం కూడా గడ్డలు గడ్డల కింద ఉంటుంది కదా, బెల్లం మొత్తం కూడా మెల్ట్ అయిపోయి చక్కగా మనకి క్యారెట్ తురుముకి రవ్వకి చక్కగా పట్టే విధంగా బాగా కలుపుకోండి. కొంచెం మనకి కన్సిస్టెన్సీ అనేది దగ్గర పడుతుందండి. ఇందాక పొడి పొడిగా ఉంది కదా, ఈ బెల్లం వేసిన తర్వాత కొంచెం మనకి ముద్దలాగా ఫామ్ అవుతుంది. ఇంకా మరి ఇందులో ఎలాంటి పాలు ఏం అవసరం ఉండదండి, బెల్లం వేసాం కదా. లాస్ట్లో ఈ విధంగా కొంచెం యాలకుల పొడి వేసుకోండి, ఒక పావు టీ స్పూన్ అంతా. అలాగే ఫ్రై చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 5-10 నిమిషాలు అలాగా పక్కన పెట్టేసేయండి. కంప్లీట్గా మనకి కొంచెం పట్టుకునే విధంగా ఉంటే సరిపోతుందండి. కంప్లీట్గా చల్లారాల్సిన అవసరం లేదు. ఒక 5-10 నిమిషాలకి ఈ విధంగా చేతులకి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని మీకు కావలసిన సైజులో ఇలా నేనైతే మీడియం సైజులో చుట్టానండి laddu. ఈ విధంగా లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోండి. చాలా చాలా రుచిగా ఉంటాయండి, చాలా జ్యూసీగా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ట్రై చేసి చూడండి. ఇలాగా ఇందులో మనము పాలు కానివ్వండి, అలాగే నీళ్లు ఇలాంటివి ఏమీ యూస్ చేయలేదు కదా. సో ఇవి మనకి 10 రోజుల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. నేను చెప్పిన ఈ కొలతలతోటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేశారు అంటే చాలా బాగా కుదురుతాయండి. వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మరలా మీట్ అవుతుంది.